హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సడన్గా మీకు ఎప్పుడైనా చికెన్ బిర్యానీ తినాలనిపించిందండి? నాకు ఈరోజు తినాలనిపించిందండి. అందుకనే ఒక వంద రూపాయలు చికెన్ తెప్పించేసాను, బిర్యానీ పీసులు కొట్టించాను. నేను చెరీ మాత్రమే తినేదే కాబట్టి మేము పచ్చిమిర్చి పలావ్ చేసుకుందాం అనుకున్నాము. పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి ఓన్లీ మిక్సీ కొట్టేసి దాంట్లో ఆ మిక్సీ మిశ్రమాన్ని చికెన్లో బాగా పెరుగు, ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసేసి వన్ అవర్ ఉంచేసానండి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో ఇంట్లో ఉన్న పలావ్ దినుసులండి, ఏమీ లేవు, బిర్యానీ ఆకు, లవంగం, అనాస పువ్వే ఉన్నది, యాలకులు. నెయ్యిలో బాగా వేగిన తర్వాత కొత్తిమీర వేసేసి ఈ మ్యారినేట్ చేసిన చికెన్ వేసానండి. ఈ చికెన్ కూడా బాగా నెయ్యిలో వేయించేసాను. వేయించేసి తర్వాత ఒకటికి ఒకటే వాటర్ పోసాను. ఎందుకంటే రైస్ని ఒక గంట నానబెట్టాను కాబట్టి ఈ పెరుగులో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ కూడా వస్తాయి కాబట్టి ఒకటికి ఒకటిన్నర వేసుకోవచ్చు. కానీ నాకు బాగా నాని ఉంటాయి కదా అని చెప్పి ఒకటికి ఒకటే రైస్ పోసాను. ఏమీ వేయలేదండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేసాను. ఈ ఉడికిపోయిన తర్వాత వాటర్ పోసేయడమేనండి. ఎసరు పోసేసి ఒక రెండు విజిల్సే రానివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిస్తే పచ్చిమిర్చి కుక్కర్ పులావ్ రెడీ అయిపోతుంది. కానీ తింటే అండి మా బాబు అన్నాడు, మ్యాడ్ ఉందమ్మా అన్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇలా సడన్గా చికెన్ బిర్యానీ తినాలన్నప్పుడు ఆర్డర్ పెట్టుకోకుండా ఆరోగ్యకరంగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది, చాలా ఫ్లేవర్ఫుల్గా కూడా ఉన్నదండి. చాలా బాగుందన్నాడు మా చెర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ బిర్యానీ లవర్స్ ఎవరో కూడా కామెంట్ చేయండి. Thank you. Leg piece అంటే ఎవరికి ఇష్టం అండి? నాకైతే ఇష్టం అండి లెగ్ పీస్. నాకు ఇష్టం కాబట్టి ఒకటి లెగ్ పీస్ మా బాబు వేయించుకొచ్చాడు. Thank you అండి.